क्योंकि ये काम किसी मामूली इंसान का नहीं हो सकता। ये ये जज्बा अल्हम्दुलिल्लाह हमारे अहमद नजीर अहमद साहब का है। मैं इनको बहुत बहुत मुबारकबाद पेश करता हूँ और आने वाले दिनों में हमेशा हम और हमारी पूरी टीम, इवन हमारे mla साहब की तरफ से भी जो भी प्रॉब्लम रहेंगी इनकी, हम करने के लिए इनके तैयार है। जय हिंद।
सालों से मुझे जानते हैं, मैं उनको अच्छी तरह से जानता हूँ। वो हुक्मा तो अभी छः साल ही हुआ है, बाकी एम्बुलेंस के लिए भी कभी भी आधी रात को भी अगर फ़ोन करते हैं वो हर हमेशा तैयार रहते हैं। उनके जज्बे को बहुत बहुत नमस्कार, thank you.
ఇక్కడ అన్నదాన కార్యక్రమము, అలాగే మున్ముందు కానీ ఇలాంటి కార్యక్రమం చేసి ప్ర పేద ప్రజలకు ఉపయోగ ఉపయోగంగా చేశారని ఆశిస్తూ thank you.
मिलने का भी। नज़ीर भाई का उपमा, नज़ीर भाई जो है मशहूर है हॉस्टल, अपने हॉस्पिटल में जो गरीब लोग हर मंडल से दूर दूर से आके जो अपने तकलीफों में रह के खाने का जो है उनको भूल जाके जो है अपने पेशेंटों के पीछे रहते, तो नज़ीर भाई जो उनको जो है पेट भर के उपमा दे के मेडिकल ट्रीटमेंट के साथ उनका भी बहुत बड़ा हाथ है। और उनके घर वालों को भी मैं सलाम करता हूँ, क्योंकि एक आदमी घर का फैमिली का सपोर्ट के बिना इतना बड़ा काम नहीं कर सकते। वो आज तक कर रहे, छः साल पूरा होगा और अल्लाह चाहे तो और कई साल आगे साल आपको ऊपर वाले शायद आराम से रखे और आप और ऐसे खिदमत करते रहे। हमारे से जो भी अच्छा बुरा आपके साथ कुछ जरूरी काम का आपके काम आए।
करता है कि आप इस कायनात में रहने वाले हर जानदार का ख्याल करें, आप जानवरों के साथ हुस्न सलूक करें, आप परिंदों के साथ अच्छा बर्ताव करें, आप हर जानदार के साथ अच्छा बर्ताव करें, तभी आप इंसान बनते हैं। तो सबसे पहले हमें इंसान बनना होगा, उसके बाद आप मुसलमान हैं, हिंदू हैं, क्रिश्चियन।
పంపిణీ చేయడానికి పురస్కరించుకొని ఆరు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంలో నజీర్ భాయ్ గారు నిన్న కాల్ చేసి మీరు రావాలి, ఇక్కడ సిక్స్ ఇయర్స్ అవుతుందంటే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఒక్క రోజు, రెండు రోజులు, నెల రోజులు పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమం గత ఆరు సంవత్సరాలుగా నేను ఎప్పుడు ఇక్కడ నుండి పోయినా కానీ ఎవరన్నా హాస్పిటల్లో కలవడానికి వచ్చినా కానీ తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జాక్ట్ టైంకి ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంటుంది. చాలా.
ఉన్నటువంటి వేరే విలేజ్లలో నుంచి వచ్చినటువంటి అటెండర్స్ కానీ పేషెంట్స్ కానీ ఇక్కడ మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్లో ప్లస్ గవర్నమెంట్ ఇక్కడ హాస్పిటల్లో రెండు హాస్పిటల్లో మినిమం ఇక్కడ ఒక హండ్రెడ్ మెంబర్స్కి అక్కడ ఒక హండ్రెడ్ మెంబర్స్కి ఖచ్చితంగా మార్నింగ్ లేవగానే తను లేచి ప్రిపేర్ చేసి ఉప్మా తినిపిస్తారు. ఖచ్చితంగా ఆ ఉప్మా కోసం ఎంతో మంది క్యూలో నిలబడతారు. అంటే పెడుతున్నారు బయట హోటల్స్ లేవా అని కాదు, ఆ టేస్ట్ కూడా అట్లా ఉంది. నేను కూడా ఆల్రెడీ చూసినా కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే బయట పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇంకెవరైనా కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళు కొనుక్కొని తినాలంటే కూడా తింటారేమో, కానీ ఆ టేస్ట్ కూడా అట్లుంటది, ఆయన మెయింటైన్ చేసే నీట్నెస్ కూడా అట్లుంటది. కాబట్టి ప్రతి ఒక్కరికి పొద్దున్న లేవగానే ఆ అన్నదానం అన్నట్టుగా వాళ్ళకి అల్పాహారం పెట్టేసి వాళ్ళ ఆకలి తీరుస్తున్నారు. అదే కాకుండా ఎనీ టైం ఎవరైనా పేషెంట్ ఉంది అంటే, వాళ్ళకి సీరియస్ ఉంది అంటే నజీర్ భాయ్కి ఫోన్ చేస్తే ఇమీడియట్ గా ఆగ మేఘాల మీద వచ్చేసి ఏమి ఆలోచించాడు, వాళ్ళు డబ్బులు ఇస్తారా ఇయ్యరా, పేదోళ్ళ మంచోళ్ళ ఏమీ చూడడు, చెప్పినామంటే ఇమీడియట్ గా తీసుకొస్తాడు.
मैं अल्लाह ताला के फजल करम से काम जब से चालू करा हूँ, अल्लाह का कभी मुश्किल नहीं, कितनी मुश्किल में अल्लाह ताला इसमें से मेरे को निकालता गया, ये काम करता गया हूँ मैं। और कोरोना में भी फ्री एम्बुलेंस रखा था मैं, बीस पच्चीस किलोमीटर डेड बॉडी फ्री छोड़ो कोरोना में।
ఆరు సంవత్సరాల నుంచి నిర్విరామంగా చేపడుతున్నటువంటి, ఇప్పుడే మా సోదరు చెప్పినట్లు ఒకరోజు రెండు రోజులు చుట్టాలు వస్తేనే మనం అందరం కూడా తీసుకునే రోజుల్లో ఆరు సంవత్సరాలు ఎలాంటి రిస్క్ చెందకుండా మామూలు గ్రామాల్లో ఎక్కడి నుంచో వస్తారు అక్కడికి హాస్పిటల్ వేరే దగ్గర కంటే ఊరు పోతున్నామంటే ప్రిపేర్ అయ్యి వస్తాం, ఊరు పోతున్నాం కదా ఖచ్చితంగా నేను టిఫిన్ చేయాలా. ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా మీకు సంపూర్ణ సహాయ సహకారాలు చేసే బాధ్యత ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి కూడా మీలాంటి వారికి ఖచ్చితంగా ఎప్పటికీ కానీ నేను ముందరుంటాను.
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో మీటింగ్ నడుస్తుంది. పోదాం అర్ధ గంట
మీకు ఏ విధంగా పని ఉన్నా కానీ ఏ అవసరం ఉన్నా కానీ ఖచ్చితంగా మీకు ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటే చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇదే ఇంతకుముందు ఎప్పుడైతే మనకు సర్దార్ ఖాన్ సాబ్ గారు చెప్తా ఉన్నారు, ఒక మంచి సేవా గుణం ఉన్నటువంటి వ్యక్తిని రాష్ట్రపతి ఒకసారి మనం పంపాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
అర్ధ గంట క్యాంప్ ఆఫీస్కి
ఇప్పటికే ఇప్పటికే చైర్పర్సన్ గారు మనం ఫిఫ్టీన్త్ ఆగస్టు గారు కానివ్వండి, ట్వంటీ సిక్స్ జనవరి రోజు కానివ్వండి, ఎప్పుడైనా కలెక్టర్కి ఇట్లా ఎప్పుడన్నా రిపేర్ చేసినా మీరు అని చెప్పి అడుగుతా ఉన్నాను. తప్పకుండా రేపు ఫిఫ్టీన్త్ ఆగస్టు కానీ ట్వంటీ సిక్స్ జనవరి రోజు కానీ కలెక్టర్తో ప్రశంస పత్రం తప్పకుండా ఇలాంటి వ్యక్తులకు అక్కడ కూడా ఒక మంచి ఇంప్రెషన్ ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అవసరం అనుకుంటే అక్కడ పేరెంట్ గ్రౌండ్ లో కూడా వాళ్ళు కూడా మన స్టేట్ లో తెలంగాణ స్టేట్ లో మీలాంటి వారికి ఖచ్చితంగా ఒక అవార్డు ఖచ్చితంగా ఇస్తాడు. ఖచ్చితంగా మీలాంటి వాళ్ళని ఖచ్చితంగా సీఎం గారి దృష్టిలో కూడా పెట్టే బాధ్యత ఖచ్చితంగా నేను పెడతాను. తప్పకుండా మీ సేవలు గుర్తించి సీఎం గారి దగ్గర మీకు మంచి మీకు
వారి దగ్గర నుంచి ఒక ప్రశంస పత్రం కూడా తప్పకుండా ఇప్పిస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, మీరే కాకుండా మీకు సహాయ సహకారాలు అందించినటువంటి ఎంతో మంది వాళ్ళ బర్త్డే గిఫ్ట్స్ ఇప్పుడే చెప్తా ఉన్నారు. బర్త్డే ఉన్న వాళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ అవుతారు, నసీర్ భాయ్కి చేదోడు వాదోడుగా ఉంటారని చెప్పి కూడా, ఇంకా కూడా నసీర్ భాయ్కి ఇన్ని రోజులు ఎవరైతే చేదోడు వాదోడుగా ఉన్నారో ఇంకా కూడా ఎక్కువ కూడా కలిసి మొత్తంగా వారికి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఇది ఒకటే కాకుండా తను అంబులెన్స్ కూడా ఇప్పుడే చెప్తా ఉన్నారు, వారి దగ్గర డబ్బులు ఉన్నాయి లేదు లేడు, తను ఏదైనా సరే ఆ వ్యక్తిని అప్పుడు ఉన్న ఆపదలో ఉన్నటువంటి వ్యక్తిని ఒక మంచి గమ్యస్థానానికి చేర్చాలనే ఒక మంచి ఉద్దేశంతో తను ఏ విధంగా అయితే ఉన్నాడో మీకు కావాల్సినటువంటి అన్ని సౌ మౌలిక సదుపాయాలు కానివ్వండి, ఇంకా ఏదైనా కానీ ఖచ్చితంగా నా వంతుగా మీకు గవర్నమెంట్ నుంచి ఏదైనా కావాల్సితే కూడా తప్పకుండా చేస్తాను. అదే కాకుండా పర్సనల్ గా కూడా ఒక ఎమ్మెల్యేగా నేను ఏదైనా కానీ మీకు సదా మీకు ఎల్లవేళలా ఉంటాను, మీకు అన్ని విధాలా నేను మీకు అండగా ఉంటాను, ఏ రోజు కావాలన్నా కానీ నేను ఉంటానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలు మునుముందు కూడా ఇదే విధంగా మీరు చేపట్టాలే, తప్పకుండా మీకు భగవంతుడు అష్టైశ్వర్యాలు ఇస్తారని చెప్పి కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ పిలుచుకుంటున్నాను. Thank you.